భగవద్గీత అంటే కేవలం పుస్తకమని మీరు అనుకుంటున్నారా? కాదు, ఇది మన జీవితానికి దిశ చూపే దివ్య జ్ఞానదీపిక. ఈ వీడియోలో మీరు వినబోయే విషయం ఒక్కో అధ్యాయం చదవడం వల్ల ఏ ఫలితం లభిస్తుందో తెలుసుకుంటే మీరు కూడా వెంటనే గీతను మీ దైనందిన జీవితంలో భాగం చేసుకోవాలనుకుంటారు. ఇప్పుడే శ్రద్ధగా వింటే మీ ఆత్మ కూడా గీత జ్ఞానంతో వెలిగిపోతుంది. అధ్యాయం ఒకటి, అర్జున విషాదయోగం. ఈ అధ్యాయం పఠించే వారికి పూర్వజన్మ పాపాలు తొలగుతాయి. గతజన్మ స్మృతిని కలిగించే శక్తి ఈ అధ్యాయానికి ఉంది. అధ్యాయం రెండు, సాంఖ్యయోగం. ఈ అధ్యాయం చదివితే ఆత్మతత్వం స్పష్టంగా గ్రహించవచ్చు. అంతర్గత శాంతి, సుఖశాంతులు కలుగుతాయి. అధ్యాయం మూడు, కర్మయోగం. ఈ అధ్యాయం వల్ల మనకు, మన పితృదేవతలకు పాపాలు తొలగుతాయి. ప్రేతయోని నుంచి విముక్తి లభిస్తుంది. అధ్యాయం నాలుగు, Jnana Yoga. ఈ అధ్యాయం చదివిన చోటున్న చెట్లు, పక్షులు, పశువులు కూడా పుణ్యం పొందుతాయి. భయాలు, ద్వేషాలు తొలగిపోతాయి. అధ్యాయం ఐదు, కర్మసన్యాసయోగం. ఈ అధ్యాయం వల్ల మనలోని లోపాలు తొలగి జ్ఞానోన్నతి లభిస్తుంది. పాపాలు కరిగిపోతాయి. అధ్యాయం ఆరు, ఆత్మ సంయమయోగం. ఈ అధ్యాయం వల్ల అన్నదాన, గోదాన, విద్యాదాన ఫలితాలు లభిస్తాయి. విష్ణు సాయుజ్యం కూడా సిద్ధించవచ్చు. అధ్యాయం ఏడు, జ్ఞాన విజ్ఞాన యోగం. జన్మ మరణ చక్రం నుండి విముక్తి కావాలనుకునే వారికి ఇది ఉత్తమ మార్గదర్శిని. అధ్యాయం ఎనిమిది, అక్షర బ్రహ్మయోగం. ఈ అధ్యాయం వల్ల బ్రహ్మరాక్షస పాపాల నుండి విముక్తి లభిస్తుంది, ముక్తి సిద్ధిస్తుంది. అధ్యాయం తొమ్మిది, రాజవిద్య రాజగుహయోగం. ఈ అధ్యాయం వల్ల అనుకోకం డా చేసిన తప్పులు, దొంగతనంగా తీసుకున్న వారి పాపాలు తొలగిపోతాయి. అధ్యాయం పది, విభూతి యోగం. ఈ అధ్యాయం వల్ల జ్ఞానవృద్ధి, ఐశ్వర్యం, ఆశ్రమధర్మ ఫలితాలు లభిస్తాయి. అధ్యాయం పదకొండు, విశ్వరూప దర్శనయోగం. ఈ అధ్యాయం వల్ల భూత ప్రేతపీడలు తొలగిపోతాయి. మనస్సులో ధైర్యం, భక్తి పెరుగుతుంది. అధ్యాయం పన్నెండు, భక్తియోగం. ఈ అధ్యాయం వల్ల మన ఇష్టదేవత సాక్షాత్కారం లభించవచ్చు. ఏకాగ్రత పెరుగుతుంది. అధ్యాయం పదమూడు, క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగం. చండాలత్వం తొలగిపోతుంది. మానసిక శుద్ధి మరియు కోరిన ఫలితాలు లభిస్తాయి. అధ్యాయం పద్నాలుగు, గుణత్రయ విభాగయోగం. వికృత మనోభావాలు, వ్యభిచార దోషాలు తొలగుతాయి. శక్తి అనుగ్రహం లభిస్తుంది. అధ్యాయం పదిహేను, పురుషోత్తమ యోగం. భోజనం ముందు చదవాలి. ఆహార శుద్ధి, జీర్ణశక్తి పెరుగుతుంది. మహాతపస్సు చేసిన ఫలం లభిస్తుంది. అధ్యాయం పదహారు, దైవాసుర సంపద్విభాగ యోగం. ఈ అధ్యాయం వల్ల ధైర్యం, పరాక్రమం, విజయాలు సిద్ధిస్తాయి. రాజాధిరాజుల వెలుగుతారు. అధ్యాయం పదిహేడు, శ్రద్ధాత్రయ విభాగ యోగం. తీవ్రమైన వ్యాధుల నివారణకు ఈ అధ్యాయం అమోఘ షధం. శరీర శుద్ధి, మానసిక శాంతి లభిస్తుంది. అధ్యాయం పదునెండు, మోక్ష సన్యాసయోగం. ఈ అధ్యాయం వల్ల ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దాన, ధర్మ, యజ్ఞ ఫలితాలన్నీ సిద్ధిస్తాయి. ఇంత గొప్ప ఫలితాలు భగవద్గీతలో ఉన్నాయంటే ఇది మనందరికీ జీవిత మాన్యువల్ కావాలని మీరు ఒప్పుకుంటారనే నమ్మకం మాకుంది. మీ పిల్లల కోసం, కుటుంబం కోసం, సమాజం కోసం భగవద్గీత జ్ఞానం చాలా అవసరం. ఇలాంటి ఆధ్యాత్మిక మార్గదర్శకతను మీకు ప్రతిరోజు అందించేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఈ డివైన్ ప్రయాణాన్ని మిస్ అవ్వకండి. ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టాప్ చేయండి. మీ జీవితాన్ని గీత మార్గంలో వెలిగించండి.